Hi, I'm Sivakumar. ఇవి నైన్త్ క్లాసులో పాఠం పేర్లు, కవి పరిచయం, ప్రక్రియ, ఇతివృత్తం ఇవన్నీ ఒక చిన్న కథలాగా చెప్పుకుంటూ వెళ్ళిపోదాం కొండ గుర్తు కొండ గుర్తులతో. నాకు ఒక చిన్న లైక్ చేసి హెల్ప్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఫస్ట్ వన్ కవి నన్నయ్య భట్టు. నన్నయ్య నన్నయ్య భట్టు అనే అతని గురించి. నన్నయ్య భట్టు అనే వ్యక్తి అంటే అతను కుటుంబ సంబంధాలు అంటే కుటుంబ సంబంధాలు ఎలా ఉండాలి ఏంది అని చెప్పి ప్రాచీన పద్యం అంటే ఆయన నన్నయ్య భట్టు అంటే కా పాతకాలం వ్యక్తి కాబట్టి ఆయన ప్రాచీన పద్యాలు వాటి ద్వారా ధర్మబోధన అనేది చేశాడంట. అంటే ప్రజలకి ధర్మబోధన చేశాడు. నన్నయ్య భట్టు కుటుంబ సంబంధాల గురించి ప్రాచీన పద్యంలో ధర్మబోధన చేశాడు. ఇక్కడ ధర్మ అని ఉంది కాబట్టి వెంటనే తాపీ ధర్మారావు అనే వ్యక్తి, తాపీ ధర్మారావు అనే వ్యక్తి ఏం చేశాడంటే మొత్తం కుటుంబ సంబంధాల గురించే కాదు ప్రజలకి చెప్పాల్సింది, వాళ్ళు సామాజికంగా సామాజిక బాధ్యతలు అంటే సమాజంలో ఎలా బతకాలి అనేది కూడా చెప్పాలి అని చెప్పి ఆయన సామాజిక బా బాధ్యత గురించి, ఈయన పాత ఆయన కాదు కాబట్టి నన్నయ్య అంటే వాళ్ళు పద్యాలు వచ్చు కాబట్టి ప్రాచీన పద్యం, ఈయన గేయ కవిత రూపంలో అంటే గేయంలో చైతన్యం కల్పించడానికి పాటలాగా పాడాడంట. అంటే తాపీ ధర్మారావు వచ్చేసి సామాజిక బాధ్యతల గురించి గేయ రూపంలో చైతన్యం రంపించడానికి ప్రజలకి చెప్పాడు. ఆ చెప్పటం వల్ల ఈయన కుటుంబ సంబంధాలు సామాజిక బాధ్యతలు రెండు చెప్పటం వల్ల అక్కడుండే ప్రజలందరూ బాగా డెవలప్ అయిపోయి అట్లా అంటే హరివిల్లు అంటే ఒక అందమైన ఇల్లులాగా అట్లా ఉన్నారంట. అంటే అక్కడంతా లోకమంతా అప్పుడు అది చూడడానికి చాలా అందంగా ఉంటే ఆ దాన్ని అది ప్రకృతి అనుకుందాం. అంటే వాళ్ళందరూ అట్లా మారి ఆ విధంగా ఉండేదాన్ని ఆ ప్రకృతిని వర్ణన చేశారు ఎవరు? వివిధ కవులు. వివిధ కవులు ఆ విధంగా వర్ణన చేసి వాళ్ళంతా హ్యాపీగా అలా ఉన్నారనమాట. ఆ టైంలో ఎండ్లూరి సుధాకర్ అనే ఒక వ్యక్తి స్వయం కృషితో అంటే ఆయన సొంతంగా ఎండ్లూరి సుధాకర్ అనే ఆయన స్వయం కృషితో సొంతంగా వచ్చిన కవిత అంటే ఈయన కవులు కాదు కాబట్టి వచ్చిన రూపంలో అంటే కథల రూపంలో వచ్చిన కవిత రూపంలో ఒక ఆత్మకథ అనే ఒక కథని రాశాడు అనమాట. అంటే ఆయన సొంతంగా రాశాడు, స్వయం కృషితో ఆయన ఒక ఆత్మకథ అని రాశాడు. ఆ ఆత్మకథ ఏంటంటే కథలో మీనింగ్ ఏంటంటే స్నేహం అంటే ఆత్మలు అనేటివి స్నేహం చేస్తున్నాయంట. ప్రాచీన పద్యం అంటే మామూలుగా ఈ ఈ స్నేహం ఎవరు చేస్తున్నారంటే ఇక్కడ వివిధ కవులు, ఈ కవులు వివిధ కవులు ఇందాక హరివిల్లు అని చెప్పి వాళ్ళని వర్ణన చేశారు కదా, అక్కడ వాళ్ళు వ్యక్తిత్వ వికాసం అంటే వాళ్ళ వ్యక్తిత్వాల గురించి వాళ్ళు మర్చిపోయి, అంటే కవులు అన్న వాళ్ళు పద్యాలు రాసుకుంటూ అలా ఉండకుండా వ్యక్తిత్వం గురించి మర్చిపోయి వివిధ కవులు ప్రాచీన పద్యం అంటే వాళ్ళకి వచ్చింది పద్యాలు అవి ప్రాచీనం కాబట్టి ఆ ఆత్మతో స్నేహం చేస్తున్నారంట. అంటే కొంతమంది వీళ్ళందరూ ఆత్మలతో స్నేహం చేస్తున్నారు. అంటే ఆయన ఇది ఎండ్లూరు సుధాకర్ అని రాసిన కథలో భాగం అనమాట ఇది ఊరికే ఆయన స్నేహం చేస్తున్నారంట. అప్పుడు ఈ కవులందరూ పోయి దెయ్యాలతో అట్లా స్నేహాలు చేస్తున్నారు అని చెప్పేసి జంధ్యాల పాపయ్య శాస్త్రి అనే వ్యక్తి ఆయన ఒక తీర్పు ఇచ్చాడంట.
తీర్పు అనేది లెసన్ పేరు అది. ఆయన ఒక తీర్పు ఇచ్చాడు. ఏంటంటే పరోపకారం అంటే, పరోపకారం అంటే ఏంటంటే ఈ నన్నయ్య భట్టు, తాపీ ధర్మారావు వీళ్ళు కదా మనుషులు మార్చింది, మీరు ఏదన్నా చేస్తే వాళ్ళకి ఏదన్నా చేయాలి కానీ పరోపకారంగా ఈ ఈ దెయ్యాలతో స్నేహాలు చేయటం ఏంది అని చెప్పేసి జంధ్యాల పాపయ్య శాస్త్రి పరోపకారం గురించి చెప్తూ ఆధునిక పద్యం అంటే ఈయన ప్రాచీన పద్యం కాదు కదా, నన్నయ్య భట్టు వాళ్ళైతే ప్రాచీన పద్యంలో రాస్తారు, ఈయన మామూలుగా మామూలు వ్యక్తి కాబట్టి ఆధునిక పద్యం రూపంలో తీర్పు ఇచ్చాడు అనమాట. అప్పుడు ఆ తీర్పు అనేది ఎలా ఇస్తాడు? మాటే కదా, మాట చెప్పడం తీర్పు. అట్లా ఆ తీర్పు మా ఆ మాట మహిమ, అది లెసన్. మళ్ళీ ఆ మాట మహిమ వల్ల ఆధునిక పద్యం అనమాట. అంటే ఈయన అంటే ఈయన జంధ్యాల పాపయ్య శాస్త్రి ఏ రూపంలో ఇచ్చాడు? ఆధునిక పద్యమే కదా. ఆ తీర్పు అదే మాట మహిమ కూడా కాబట్టి ఆ మాట మహిమ వల్ల ఆధునిక పద్యంలో వీళ్ళు జీవన విధానం అనేది మార్చుకున్నారంట. ఎందుకంటే మనం ఆత్మలతో వాళ్ళతో తిరగకూడదు, మనం మామూలుగా ఉండాలి అని చెప్పేసి జీవన విధానం మార్చుకున్నారు, వాళ్ళ స్వరూపాన్ని మార్చుకున్నారు. మా ఆ మాట మహిమ వల్ల ఆధునిక పద్యంలో జీవన విధానాన్ని మార్చుకున్నారు. దాని స్వరూ అప్పుడు ఎవరంటే స్వరూ మొట్టమొదటిగా స్వరూప రాణి అనే స్వరూప అనే ఆమె జీవన విధానము మార్చుకుంది. అందుకని ఆమెని రాణి అన్నారంట. అంటే ఆమె మొట్టమొదటి ఆమె కాబట్టి స్వరూప రాణి అని పేరు పెట్టారు. అప్పుడు ఆడవాళ్ళలో సహజంగా ఈర్ష అనేది ఉంటుంది కాబట్టి కొంతమంది ఆడవాళ్ళలో వాళ్ళకి ఇల్లు అలగ్గానే, అంటే మామూలు సామెత ఉంది కదా, ఇల్లు అలగ్గానే పండగ కాదు అని, అట్లా ఇల్లు అలగ్గానే కాదు అని చెప్పి ఆమె కథానిక రూపంలో ఒక కథ రూపంలో నేను ఈ ఇళ్ళలగ్గానే కథానికని శ్రీ చైతన్యం ద్వారా శ్రీ చైతన్యాన్ని పెంచి నేను రాణి అవుతాను అని చెప్పి ఈర్షతో సత్యవతి అని ఏమనిందంట. అక్కడే పక్కన తనికెళ్ళ భరణి అనే ఒక అతను కూర్చోండి ఇవన్నీ చూస్తుండి ఆయన వెంటనే ఒక ఆడ ఒక స్టేజీ లాగుంటే రంగస్థలం ఎక్కి ఒక వ్యాసం సంస్కృతంలో రాశాడంట. తనికెళ్ళ భరణి రంగస్థలంలో పైకెక్కి వ్యాసం సంస్కృతంలో రాశాడు. ఆ వ్యాసం ఏ ఏంది ఆ వ్యాసం అని చెప్పి చూస్తే దాంట్లో ప్రియమైన నాన్నకు అని చెప్పి ఒక లేఖ రాస్తున్నాడు అంట. ప్రియమైన నాన్నకు అని చెప్పి లేఖ రాస్తున్నాడు. ఆ లేఖలో ఏంటంటే మానవ సంబంధాలు అని చెప్పి, అంటే ఇక్కడుండే వీళ్ళందరూ మానవ సంబంధాల గురించి ఇట్లా రాస్తున్నాడంట. అంటే ఇక్కడ అంతా వాదులు వేసుకుంటా ఇట్లా ఆడవాళ్ళు ఇట్టున్నారు, దెయ్యాల స్నేహం చేస్తున్నారు, ఇట్లా ఈ మానవుల గురించి సంబంధాలు రాస్తున్నాడంట. వాళ్ళ నాన్న వచ్చేసి పింగళ బాలాదేవి. అంటే ఇక్కడ బాలాదేవి అంటే లేడీ పేరు, కానీ మనకి గుర్తుండే దానికోసం అది జెంట్స్ అనుకోవాలి. పింగళ బాలాదేవి అని వాళ్ళ నాన్నకి రాశాడంట. అప్పుడు ఆ లెటరు ఊహో ఈయన వాళ్ళ నాన్నకి రాశాడని చెప్పి ప్రకాష్ రావు అని ఆయన చూశాడంట. ఆయన సాహితీ జీవనం చూ గడుపుతూ ఏదైనా ఉంటే ముఖాముఖిగా మాట్లాడాలి కానీ ఈ విధంగా లెటర్ రాస్తాడా, ఈయన చాలా ఆశావాది అని తనికెళ్ళ భరణి అన్నాడంట ఈయన ప్రకాష్ రావు. ఈయన ఆశావాది అనే పదం చెప్పాడు కాబట్టి ఈయనకే ఆశావాది ప్రకాష్ రావు అని పేరు పెట్టారు.
అక్కడికి అది ఆ కథ. నెక్స్ట్ ఇదేంటంటే ఇది ఇంకొక విధంగా అనుకోవాలి. ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ అనే ఆమె దేశభక్తి గురించి తిరుగుతూ యాత్రా సాహిత్యం చేస్తూ, దేశభక్తి కోసం యాత్రా సాహిత్యం మొత్తం దేశం అంతా తిరుగుతూ ఏ దేశం ఎగినా అంటే ఏ దేశం పోయినా నా చదువు నా చదువు నెక్స్ట్ నా స్వీయ చరిత్ర అంటే ఆమె గురించి చరిత్రలు స్ఫూర్తినివ్వాలి కానీ ఇంకెవరిది ఇవ్వకూడదని శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రికి చెప్పిందంట ఆమె. ఎవరు? ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ దేశభక్తి గురించి యాత్రా సాహిత్యం చేస్తూ ఏ దేశం వెళ్ళినా నా చదువు నా స్వీయ చరిత్ర స్ఫూర్తి గురించే చెప్పుకోవాలని శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి చెప్పింది. నెక్స్ట్ లాస్ట్ లెసన్ వచ్చేసి ఇది కథ ఏం లేదు, మామూలుగా ఆకుపచ్చ శోకం అనేది పర్యావరణం అంటే ఆకుపచ్చ అంటే పచ్చ కలర్ అయి ఉంటాయి కాబట్టి పర్యావరణం కవిత్వం, ఇది ఇతివృత్తం కూడా పర్యావరణం. ఇది వచ్చేసి డేవిడ్ లివింగ్స్టన్ అంటే మామూలుగా సైంటిస్టులు అంతా ఇంగ్లీష్ పేర్లు ఉంటాయి కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి. ఆకుపచ్చ శోకం, పర్యావరణ కవిత్వం, పర్యావరణం, డేవిడ్ లివింగ్స్టన్. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే నాకు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.